మన కళ్ళతో మనం చూస్తున్నాము, మనకి టెస్టిమోనియల్స్ వస్తున్నాయి. అవి కూడా టెస్టిమోనియల్స్ కూడా ఎటువంటివి అని అంటే, ఏవైతే మన అలోపతిక్ డాక్టర్స్ కావచ్చు, మిగతా డాక్టర్స్ కావచ్చు, వాళ్ళు క్యూర్ చేయటానికి ఆ, కష్టపడేటటువంటి సిచ్యువేషన్స్ లో కూడా, చాలా సీరియస్ కండిషన్స్ లో కూడా, ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లాంటి కండిషన్స్ లో కూడా మన ప్రోడక్ట్ రిజల్ట్ ఇస్తుంది అని అంటే మన ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ బియాండ్ డౌట్ ప్రూవ్ అయిపోయిందండి. రిజల్ట్ బియాండ్ డౌట్ ప్రూవ్ అయిపోయింది. ఓకేనా? అటువంటిప్పుడు నేను ఫస్ట్ లో నేను చెప్పాను కదా, మనం ప్రోడక్ట్ ని నమ్మాలి అని అంటే ప్రోడక్ట్ గురించి పూర్తిగా తెలిసి ఉండాలి. అందుకనే నేను ఆ విషయాన్ని మీకు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చాను. ఏదైతే సైంటిఫిక్ బ్యాక్గ్రౌండ్ ఉందో ఆ ప్రోడక్ట్ కి, ఏదైతే ఆ మనకి ప్రూఫ్ ఉందో అవన్నీ కూడా, ఆ రిపోర్ట్లన్నీ కూడా చదవడం, అవన్నీ చేసి అవి మీ ముందుకి క్లుప్తంగా పెట్టడం అని అన్నది జరిగింది. ఈ రోజున నేను చెప్పిన దానికంటే, నేను మీకు చెప్పాలి అని అనుకున్న దానికంటే మార్కెట్ మీకు చెప్పింది ఎక్కువ అండి మన ప్రోడక్ట్ గురించి. ఎందుకు అని అంటే, ఎందుకు జరిగింది అని అన్నది తెలియకపోయినా సరే ఏం జరిగింది అని అన్నది మన కళ్ళతో మనం చూసాం. కళ్ళతో చూసిన దాన్ని నమ్మకుండా ఎవరూ ఉండరు. ఇప్పుడు చెప్పండి, ప్రోడక్ట్ ని మనం నమ్ముతున్నామా లేదా? హ్యాండ్ రైజ్ చేయండి సార్. ప్రోడక్ట్ మీద ఇంకేమన్నా చిన్న చిన్న డౌట్లు ఉన్నాయా? ఏమీ ఉండవు, నాకు తెలిసి ఏమీ ఉండవు సార్, ఏమీ ఉండవు. ఓకేనా సార్? Thank you అండి. ఇకపోతే ఇంకొక కొత్త విషయం చెప్దామని చెప్పి అనుకున్నానండి ఇవాళ. చెప్పనా? ఇది కొంచెం క్రిటికల్ పాయింట్, అది చెప్పడం అవసరమా లేదా అని అన్నది ఒకటే ఆలోచిస్తున్నాను. ఏం లేదు సార్, సింపుల్ గా చెప్పేస్తాను, రెండు సెంటెన్స్ లో చెప్తాను ఇది. ఎందుకంటే మంచిది చెప్పి ఉంచితే బెటర్ కదా అని చెప్పేసి. సార్, మన బాడీలో ఉండేటటువంటి సెల్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెల్స్ పుట్టడం, చచ్చిపోవడం, దానికి ఒక లైఫ్ స్పాన్ ఉండటం, కొన్నేమో ఒక రోజు బతుకుతాయి, కొన్నేమో తొంభై రోజులు బతుకుతాయి అని చెప్పి మనం అనుకున్నాం కదా. కానీ మన బాడీలో ఉండేటటువంటి అన్ని సెల్స్ కి అది వర్తించదండి. ఓకేనా? మన బాడీలో దాదాపు రెండు వందల ఇరవై రకాలైనటువంటి సెల్స్ ఉన్నాయి కదా, అన్ని సెల్స్ కి అది వర్తించదు. అలా వర్తించని దాంట్లో ఒకటి మెయిన్ వచ్చేసేసి మన న్యూరాన్స్ అండి, నెర్వ్ సెల్స్. మన నరాలు ఏవైతే ఉన్నాయో నరాల్లో ఉండేటటువంటి నరాల వ్యవస్థ ఏదైతే ఉందో, ఆ నరాల వ్యవస్థలో ఉండేటటువంటి ఆ, ఇదేదైతే ఉందో న్యూరాన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి చావు లేదండి. అది ఎవరితో పుడతాయో వాళ్ళతోనే చస్తాయి అనమాట. వాళ్ళ లైఫ్ ఎండ్ అయినప్పుడు మాత్రమే ఇదైపోతాయి అనమాట. ఇవి మధ్యలో చనిపోవటం, ఆ తర్వాత రీజనరేట్ అవ్వడం ఇటువంటిది ఏమీ జరగదు. ఓకేనా? మరి అటువంటి ప్రోడక్ట్, అటువంటి సెల్స్ మీద అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వ్యక్తులకి మన ప్రోడక్ట్ పనిచేస్తుందా పనిచేయదా?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ సెషన్ జరిగిందండి. ఒక వన్ మిస్టర్ శ్రీనివాస్ గారు అని చెప్పేసి ఆయనతో నాకు ఈ సెషన్ జరగడం అన్నది జరిగింది. ఆ ఆయనకి చెప్పిన దాన్ని మీకు రెండు సెంటెన్స్ లో చెప్తానండి. ఈ నెర్వ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి మన బాడీలోనే ఉన్నాయండి, బయట ఎక్కడా లేవు. మన బాడీలోనే ఉన్నాయి అని అంటే దానికి ఒక సిస్టమ్ ఉంటుందండి. ఏంటంటే గ్లియా సెల్స్ ఆ తర్వాత ఏమో యాస్ట్రోసైట్స్ అని చెప్పేసి ఉంటాయండి. ఇవి ఈ నెర్వ్ సెల్స్ మొత్తాన్ని కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి, ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటాయి. ఆ తర్వాత నెర్వ్ సెల్స్ కి కావాల్సినటువంటి ఎనర్జీని బయట నుంచి డైరెక్ట్ గా వెళ్ళనీయకుండా ఇవి తీసుకొని ఇవి సప్లై చేస్తా ఉంటాయి అనమాట, కొరియర్ లాగా. ఓకేనా? ఈ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ సెల్స్ ఏమన్నా ఎఫెక్ట్ అయితే, ఇది ఎట్రోసైట్స్, గ్లియా సెల్స్ ఇవేమన్నా ఎఫెక్ట్ అయితే ఆ ఎఫెక్ట్ ఆ దీని మీద పడుతుంది అనమాట, ఇది నెర్వ్ సెల్స్ మీద పడుతుంది. మన ప్రోడక్ట్ వచ్చేసేసి మెయిన్ గా ఇక్కడే పనిచేస్తుందండి. ఇవన్నీ మన శరీరంలోనే ఉన్నాయి. మన శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉంది. అది కూడా ఎలా ఉంది అని అంటే ఒక రేంజ్ ఉంది. ఎందుకనంటే మన అలవాట్లు, మనం తీసుకునేటటువంటి ఫుడ్, మనం ఉన్నటువంటి వాతావరణం, యూవి, ఇవన్నీ కూడా, తర్వాత మన బాడీలో జరిగేటటువంటి మెటబాలిజం, కెటబాలిజం, దీంట్లో నుంచి కూడా మనకి ఈ ఫ్రీ రాడికల్స్ అన్నది పుడతా ఉంటాయి. ఫ్రీ రాడికల్ ఒకటి పుట్టింది అని అంటే అది రెండు అయిద్ది, మూడు అయిద్ది, నాలుగు అయిద్ది, ఇంకొక దాన్ని ఫ్రీ రాడికల్ చేస్తూ ఉంటుంది, అలా చేస్తుంది. ఈ రకంగా ఫ్రీ రాడికల్స్ యొక్క జనరేషన్ ఏదైతే ఉందో అది ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ చేసి ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని కాజ్ చేస్తుంది. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ కి ఇదేదైతే పరిసరాలు ఉన్నాయో, నెర్వ్ సెల్స్ యొక్క ప్రొటెక్షన్ ఉందో, ఆ ప్రొటెక్షన్ ఏదైతే ఉందో ఆ ప్రొటెక్షన్ కి ఇది హాని చేస్తుందండి. అటువంటి చోట మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఇది సైంటిఫికల్లీ ప్రూవెన్ అండి. ఏమని ఏంటది, మన ప్రోడక్ట్ లో మనం ఇచ్చినటువంటి ఫ్లేవనాయిడ్స్, ఆ తర్వాత పాలిఫెనాల్స్, ఇవి ఏవైతే ఉన్నాయో నెర్వ్ సెల్స్ యొక్క ప్రొటెక్టింగ్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ ని ఆ కాపు కాస్తాయి అనేటటువంటిది ఇది సైంటిఫిక్ గా ప్రూవ్ అయింది అనమాట. ఆ ప్రూవ్ అయిందనే నేను చెప్తున్నాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి సార్. నేను ఏం చెప్పినా కూడా అలా ప్రూవ్ అయితేనే చెప్తాను, లేకపోతే దాని గురించి నేను టచ్ చేయను. ఓకేనా? వంద మంచి చేసేటప్పుడు ఒక దాని గురించి ఇది జరిగింది అని అంటే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో నరాల వ్యవస్థ ఏదైతే ఉందో అది చాలా పెక్యులర్ అండి. మన బాడీలో రెండు పెక్యులర్ ఉన్నాయి, ఒకటి నరాల వ్యవస్థ, రెండు లింఫాటిక్ సిస్టమ్. ఇవి రెండు కూడా కొరుకుడు పడవు జనాలకి, I mean doctors కి. ఇక్కడికి వచ్చేసరికి వాడు చాలా ఆ డిస్క్రీట్ గా ఉండాలి. ఇవి రెండు కూడా చాలా క్రిటికల్ గా హ్యాండిల్ చేయాల్సినటువంటి సిస్టమ్స్ అన్నమాట ఇవి. ఇటువంటి చోట అండి మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది మన బాడీలో ఉండేటటువంటి సిస్టమ్ ని నడిపేటట్టుగా హోమియోస్టాసిస్ అని చెప్పి చెప్పాను కదా. యాక్చువల్ గా దీని గురించి నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కావాల్సి వస్తుందండి హోమియోస్టాసిస్ గురించి చెప్పడం అని అన్నది. ఎందుకు అని అంటే ఇప్పుడు దాకా మనం ఒక మాట చెప్పుకున్నాం, లాస్ట్ టైం కూడా నేను చెప్పాను మీకు. ఏంటది, ఇది మెడిసిన్ కాదు, మరి ఎలా ఇస్తుంది రిజల్ట్స్? రిజల్ట్స్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ఎక్కడ పని ఎక్కడ పనిచేస్తుంది మెడిసిన్ అంటే ఎక్కడ పనిచేస్తుందో కొంత మనకు తెలుసు, ఓకేనా? ఒక సిమ్టమ్ మీద పనిచేస్తుంది. మరి ఇది ఇది ఎక్కడ పనిచేస్తుంది, దేనివల్ల మనకి ఇంత మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, అక్కడికి వెళ్ళడానికి మన ప్రోడక్ట్ ఉన్నటువంటి ఆ ఇదేంటి, ఆ యాక్సెస్ ఏంటి, వీటన్నిటి గురించి చెప్పడానికి నేను ఒకరోజు ఒకరోజు దాని గురించి నేను మాట్లాడతానండి, ఓకేనా? ప్రస్తుతానికైతే ఇది సార్, ఏదైతే నర్వ్ సెల్స్ ఉన్నాయో, ఏవైతే మన నర్వ్ సెల్స్ మీద పడేటటువంటి ప్రెషర్ ఉందో, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఉందో, దాన్ని తగ్గించడం ద్వారా నర్వ్ సెల్స్ ని ప్రశాంతంగా పనిచేసేటట్టు చేసి, ఓకేనండి, ఆ రకంగా ఆ సిచ్యువేషన్స్ ని ఎలివేట్ చేయగలదు అని చెప్పి చెప్పడం అన్నది జరిగింది. సార్ దాన్ని విన్నారు, విన్న తర్వాత షూర్ అంటే నేను వాడి చూస్తాను అని చెప్పి చెప్పడం అన్నది జరిగింది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ జరిగిందండి, సింపుల్ లో చెప్పాను మీకు, ఓకేనా? ఎవరైనా మిమ్మల్ని అడిగినా కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నరాలకు సంబంధించినటువంటిది ఏదన్నా చెప్తే మన ప్రోడక్ట్ పనిచేస్తుందా పనిచేయదా అని అంటే అనుమానమే వద్దండి, అనుమానమే వద్దు. మనకి తెలియని ఇలా కూడా జరిగిద్దా అని చెప్పేసి మనకు తెలియని కూడా మనకి రిజల్ట్ గా రావడం అన్నది జరిగింది, మనం చూడటం అన్నది జరిగింది. అటువంటి మిరకిల్స్ కూడా జరుగుతాయా అనేటటువంటి విషయంలో, ఓకేనా సార్? సో ఏదైతే మన ప్రోడక్ట్ ఉందో డే బై డే అండి, డే బై డే మనం సీరియస్ గా స్టార్ట్ చేసింది ఫార్టీ ఫైవ్ డేస్ బిఫోర్ అండి. డే బై డే దాని మీద మనకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది తప్ప, డే బై డే దాని మీద రిజల్ట్స్ మనకి రావడం అనేది పెరుగుతుంది తప్ప, అది అది ఎక్కడ ఎక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వలేదు, ఎక్కడ కూడా మనకి నిరుత్సాహపరచలేదు. ఏ ప్రోడక్ట్ అయితే మనం తీసుకొని మార్కెట్లోకి వెళ్తున్నామో ఆ ప్రోడక్ట్ యొక్క పనితనం ఏదైతే ఉందో అది మనల్ని ఏదో చెప్తారు కదా, సక్సెస్ వైపుకి మనకి గ్యాలప్ చేయిస్తుందండి, ఓకేనా? ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ రోజు నేను అనౌన్స్ చేసినటువంటి బొనాంజా ఏదైతే ఉందో ఆ బొనాంజాని అచీవ్ చేయడానికి ఆ ఎయిటీ డైరెక్ట్స్ ఎయిటీ డైరెక్ట్స్ అని అంటే ఎయిటీ డైరెక్ట్స్ ని చేసేది మీరు కాదండి, మన సిస్టము మన ప్రోడక్ట్ అండి. మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, సార్ ఇప్పుడే నేను ఒక వీడియో ప్లే చేశాను సార్ గారి వీడియోకి ముందు, మనం సక్సెస్ ఎందుకు అవ్వలేకపోతున్నాము అని అంటే కాంప్లసెన్సీ, మనకు ఆ గోల్ లేకపోవడం అనేటటువంటి ఒక మాట ద్వారా మిగతా కూడా వచ్చినాయి అందులో. ఆ గోల్ లేకపోవడం అని అన్నది ఒకటి, కాంప్లసెన్సీ ఒకటి, ఆ చెప్పొచ్చులే, ఆ చూడొచ్చులే, ఆ చేయొచ్చులే, ఆ తర్వాత ఇవాళ నా పనులు ఇవి ఉన్నాయి, వీటి ఇవి అయిపోయిన తర్వాత నేను దీన్ని చూద్దాంలే, ఏది మన న్యూ ఇయర్ పని చూద్దాంలే అనేటటువంటి ఈ ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన మనల్ని ఒక్క స్టెప్ వెనక్కి తీసుకెళ్తుంది సార్. నేను అనేది ఏంటంటే మీ పనులన్నీ మానుకోమని చెప్పి నేను చెప్పట్లేదు. మీ బిజినెస్ ఏదైతే ఉందో, మీ ఇదేదైతే ఉందో, వ్యాపకం ఏదైతే ఉందో, మీరు లైఫ్ మీరు గడపడానికి జాబ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, what ever it may be, అది ఏదైతే ఉందో దాన్ని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నెగ్లెక్ట్ చేయమాకండి. అది చేయమని చెప్పేటటువంటి హక్కు కూడా నాకు లేదు. కానీ మీ లైఫ్ను మీరు బాగు చేసుకోండి అని చెప్పేటటువంటి హక్కు నాకు ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది. ఆ టైం మీకు ఉంది, నాకు ఉంది. ఉద్యోగం చేసేది మనం సెవెన్ టు ఎయిట్ అవర్స్, అంతకంటే ఎక్కువ చేయలేము. నిద్రపోయేది సెవెన్ టు ఎయిట్ అవర్స్, అంతకంటే ఎక్కువ నిద్రపోలేము. మరి మిగతా ఎనిమిది గంటలు మనం ఏం చేయాలి ఒక డేలో?
మిగతా ఎనిమిది గంటలు మనం ఏం చేయాలి అని అంటే ఫోకస్ చేయాలి. దేని మీద ఫోకస్ చేయాలి? ఈ రోజున ఇప్పుడు ఈ క్షణంలో నేను ఫోకస్ చేయాలి అని అంటే నా ముందు ఉన్నది ఏంటి? మీ ముందున్నది మీ ఫ్యూచర్ అండి. మీ ఫ్యూచర్ బాగుండాలి అని అంటే మీకు మీ ముందు ఇంకొక వెహికల్.